అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో 2024లో పోలీ పాడ్యమి ఎప్పుడు వచ్చింది, పోలీ పాడ్యమి రోజు మనం ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుందామండి. 2024లో డిసెంబర్ 2వ తారీఖు సోమవారం రోజు పోలీ పాడ్యమి అనేది వచ్చిందండి. కార్తీక మాసం పూర్తి అయిన తర్వాత అంటే అమావాస్య తర్వాత మనకి పాడ్యమి తిథి అనేది వస్తుంది. కార్తీక మాసం పూర్తయిన వెంటనే మార్గశిర మాసం వస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే మొదటి రోజు పాడ్యమి రోజునే మనము పోలీ పాడ్యమి అని అంటాము, లేక పోలీ స్వర్గం అంటారు. అసలు పోలీ అంటే ఎవరు, పోలీ గురించి పూర్తి వివరాలు, పోలీ కథ గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియో చెక్ చేయండి. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. పోలీ పాడ్యమి అసలు ఉద్దేశం ఏమిటంటే, ఎంత ఆడంబరంగా ఎంత గొప్పగా పూజలు చేశాము అనేది ముఖ్యం కాదండి, ఎంత భక్తితో మనం పూజలు చేశాము అనేదే ముఖ్యమండి. పూజలో ఎటువంటి హంగులు ఆర్భాటాలు ఎటువంటివి అవసరం లేదు. మనస్ఫూర్తిగా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే తప్పకుండా మనకి స్వామివారి ఆశీస్సులు అనేది లభిస్తాయండి. ఈ పోలీ పాడ్యమి రోజు చక్కగా తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఆ తర్వాత చక్కగా ఇంట్లో పూజ చేసుకొని నదీ స్నానం ఆచరించిన తర్వాత నదిలో దొన్నెలలో దీపాలు అనేది వదలాలండి. అయితే నదిలో దీపాలు వదిలే ముందు నదీ తల్లికి చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. ముందుగా పసుపు గణపయ్యను సిద్ధం చేసుకొని చక్కగా ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఆ తర్వాత నదీ తల్లికి కూడా చక్కగా ధూపం దీపం నైవేద్యాన్ని సమర్పించాలండి. ఆ తర్వాత చక్కగా నదిలో దీపాలను వదలాలి. ఒకవేళ ఎవరికైనా అనారోగ్య సమస్యల వల్ల కానీ నది గనక దగ్గరగా గనక లేకపోతే ఇంట్లోనే ఎలా పోలీ పాడ్యమి రోజు దీపాలు ఎలా వదలాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఒకవేళ మనకి గనక నది అందుబాటులో లేకపోతే మనం చక్కగా తులసి మాత ముందు అయినా కూడా ఈ విధంగా చక్కగా పసుపు నీటితో శుభ్రం చేసుకొని అందులో పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమ పూలతో చక్కగా పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక పాత్రలో నీటిని తీసుకొని అందులో పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులను వేసి చక్కగా ఈ విధంగా దొన్నెలలో ఇలా వదిలితే నదిలో దీపాలను వదిలినంత పుణ్యఫలం అనేది మనకి తప్పకుండా లభిస్తుందండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా పోలీ పాడ్యమి రోజున తప్పకుండా తెల్లవారుజామునే నిద్రలేచి పూజ చేసుకొని తులసి మాత ముందు ఈ విధంగా చక్కగా నీటిలో ఈ విధంగా దీపాలు వదలండి. నది కనుక మీకు దగ్గరగా ఉంటే నదిలో స్నానం చేసి నదిలో దీపాలను వదిలితే కూడా సరిపోతుందండి. వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.